హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మనం స్టార్టర్ కింద తినొచ్చు, అలాగే రసము, పప్పుచారు, సాంబార్తో పాటు కాంబినేషన్గా కూడా తినొచ్చు అనమాట. దీనికి నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. వేరుశనగ నూనె వేసుకోండి, బాగుంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే పొడవుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేయాలి. ఎక్కువ డీప్ ఫ్రై అవ్వక్కర్లేదని, కొద్దిగా ఫ్రై అవుతే చాలు. దాంట్లో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ కూడా ఫ్రై అవుతుంది కాబట్టి ముందే మనం ఉల్లిపాయలు ఫ్రై చేసామనుకోండి మాడిపోయినట్టుగా అయిపోతాయి. సో మిగిలిన ఉల్లిపాయలన్నీ కూడా చికెన్తో పాటు మనకి ఫ్రై అవుతాయి. ఇందులో మనం వాటర్ కానీ టమాటో కానీ ఏం వేయము, దాంట్లో వచ్చిన వాటర్తోనే అది ఫ్రై అయిపోతుంది. ఇది బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత చూస్తే వాటర్ వస్తాయన్నమాట. ఇప్పుడు కారము, అలాగే ధనియాల పొడి, చికెన్ మసాలా కూడా వేసుకొని కలిపి సిమ్లో పెట్టుకొని మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనం కలిపేటప్పుడు కూడా అడుగు నుంచి గరిటతో కలిపితే మనకి ముక్క చితకకుండా ఉంటుందన్నమాట. మూత పెట్టి సిమ్లోనే ఫ్రై చేస్తూ ఉంటే మనకి నెమ్మదిగా అది ఫ్రై అవుతూ ఉంటుందండి. లోపల ముక్క కూడా లోపల కుక్ అవుతుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే వేసుకోవడమే. మీకు నా వంటలు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. వీడియో చూసి లైక్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. మీరు కూడా ఈ ఫ్రై ట్రై చేయండి. సింపుల్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. మనకి ఇంట్లో ఉండే అన్ని ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేసుకోవచ్చు అనమాట. ఇది బాగా ఫ్రై అయింది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసాను నేను. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చాలా టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రై మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే కమెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. కరివేపాకు వేసిన తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది అనమాట ఫ్లేవరు. ఆయిల్ పైకి వచ్చిందండి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలి. నెమ్మదిగా అంటే సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటా ఉంటే మొత్తం ఆయిల్ ఉన్న వాటర్ కూడా మనకి అబ్జర్వ్ అయిపోద్ది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.